ఆంధ్ర రాష్ట్రాన్ని, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసమే చేస్తున్నారు. ఇంత చేసినా కూడా బీజేపీ ప్రభుత్వం మనకు ఒక్కటంటే ఒక్క మేలు కూడా చేయకపోయినా కూడా ఈరోజు మన కర్మ ఏమిటంటే అటు పాలకపక్షం ఇటు ప్రతిపక్షం రెండు అదే బీజేపీ పార్టీకి ఊడిగలు చేస్తున్నాయి. ఒక్క లాభం మనకు చేయలేదు, ఒక్క మేలు మనకు చేయలేదు, ఒక్క వాగ్దానం మనం నిలబెట్టుకోలేదు. అయినా ఇటు చంద్రబాబు గారు ఇటు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు అదే మోడీకి అదే బీజేపీ పార్టీకి బానిసలు కావడమే కాకుండా ఈరోజు రాష్ట్ర ప్రజలను కూడా బానిసలు చేసే ప్రయత్నం చేస్తున్నాయి. ఎంత విచిత్రం అండి. పది సంవత్సరాలైందే, పది సంవత్సరాలైంది మనకు ప్రత్యేక హోదా ఇస్తాము అని చెప్పి. ఈ పది సంవత్సరాలలో ప్రత్యేక హోదా లేకపోతేనే కదా మనం ఒక్క అడుగు కూడా ముందు వేయలేకపోయాం. ప్రపంచమంతా వేగంగా పోతుంది, పక్కన రాష్ట్రాలన్నీ వేగంగా అభివృద్ధి చెందుతున్నాయి, కానీ మన రాష్ట్రం మాత్రం అసలు ఒక్క అడుగు కాదు కదా, పక్క రాష్ట్రాలతో పోలిస్తే అవి వేగంగా వెళ్ళిపోతున్నాయి కాబట్టి మనం పాతిక అడుగులు వెనక్కి వేసాం. ఇది కర్మ కాకపోతే ఏమిటి? ప్రశ్నించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒక పాలక పక్షమో ఒక ప్రతిపక్షమో కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీని ప్రశ్నించుంటే మనకు ప్రత్యేక హోదా కాకపోయినా ఇంకొక వాగ్దానమైనా ఇంకొక వాగ్దానమైనా నెరవేరేవి. కానీ ఒక్కటంటే ఒక్కటి కూడా బీజేపీ పార్టీ మనకు అమలు చేయలేదు. అసలు ప్రత్యేక హోదా వస్తే ఎన్ని మేలులు కలుగుతాయో ప్రజలందరూ కూడా మళ్ళొకసారి అర్థం చేసుకోవాలనే ఈ ప్రత్యేక హోదా డిక్లరేషన్ మేము తిరుపతి వేదికగా ఒకటో తేదీన పెట్టదలుచుకున్నాం. ప్రత్యేక హోదా వచ్చిన రాష్ట్రాలు ఉత్తరాఖండ్ అయితేనేమి, హిమాచల్ ప్రదేశ్ అయితేనేమి. ఉత్తరాఖండ్లో అయితే రెండు వేల పరిశ్రమలు రెండు వేల పరిశ్రమలు వాళ్లకు ప్రత్యేక హోదా ఉంది కాబట్టి రెండు వేల పరిశ్రమలు వాళ్ళకు వస్తే నాలుగు వందల తొంభై శాతం బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు పెరిగాయి. మరి ప్రత్యేక హోదా సంజీవిని కాకుండా ఎలా అవుతుంది అని అడుగుతున్నాం. ప్రత్యేక హోదా సంజీవిని కాబట్టే ఆ రాష్ట్రాలలో అన్ని పరిశ్రమలు వచ్చాయి, ఆ రాష్ట్రాలలో అన్ని ఉద్యోగాలు వచ్చాయి. హిమాచల్ ప్రదేశ్లో అయితే పదివేల పదివేల పరిశ్రమలు, కొత్త పరిశ్రమలు ప్రత్యేక హోదా అది అయ్యాక వచ్చాయి. మరి మన రాష్ట్రంలో తొమ్మిది వందల డెబ్బై రెండు కిలోమీటర్ల సీషోర్ ఉంది మనకు. ఎన్ని పరిశ్రమలు వచ్చుండొచ్చు, మనం ఎంత అభివృద్ధి చెందుండొచ్చు, కానీ ఇవేవీ జరగలేదు. కనీసం రాష్ట్రంలో పట్టుమని పది కొత్త పరిశ్రమలు కూడా రాలేదు. రాలేదు కాబట్టి మనం ఎక్కడా అభివృద్ధి చెందలేదు. మన అభివృద్ధి మన పరిశ్రమలు రాలేదు కాబట్టి మన బిడ్డలకు ఉద్యోగాలు కూడా ఈరోజు లేవు. ఈరోజు ఉద్యోగాల గురించి మాట్లాడితే అసలు ఉద్యోగం గురించి ఎంత వాళ్ళకు టైట్గా ఉందంటే ఉద్యోగాలు దొరక్క బిడ్డల జీవితాలు ఎంత నలిగిపోతున్నాయి అంటే పక్క రాష్ట్రాలకైతేనేమి లేకపోతే వలసలు పోవడం అయితేనేమి ఇవాళ మన రాష్ట్రంలో ఇంత ఎక్కువ అయ్యాయి అంటే ఒకరోజు ఇలాగే పరిస్థితి కొనసాగితే అసలు యువతే లేని రాష్ట్రంగా మన రాష్ట్రం తయారవుతుంది. ఇదేనా కావాల్సింది?
డిఎస్సి అన్నారు, మెగా డిఎస్సి అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక దగా డిఎస్సి ఇచ్చారు. రెండు లక్షల ముప్పై వేల ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పారు. అసలు భర్తీ చేసింది కనీసం రెండు వేల ఉద్యోగాలు కూడా కాదు. ఏపీపీఎస్సి ద్వారా ప్రభుత్వ శాఖల్లో భర్తీ చేసిన ఉద్యోగాలు కనీసం ఈ ఐదు సంవత్సరాలలో కనీసం రెండు మూడు వేల ఉద్యోగాలు కూడా కాదు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు, మళ్ళీ అది ఒక దగాయ్. ఇలా అందరినీ బిడ్డల్ని ప్రజల్ని మోసం చేసుకుంటూ పోతే ఇక మీకు విలువేముంటుంది, మీకు క్రెడిబిలిటీ ఏమున్నట్టు? అసలు ప్రత్యేక హోదా ఊసే లేకుండా పోయింది ఈరోజు. ఇది చాలా ఆశ్చర్యం కలిగించే విషయం. పది సంవత్సరాలైంది. ఈ పది సంవత్సరాలు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. మొదటి ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు అధికారంలో ఉన్నారు, తర్వాత ఐదు సంవత్సరాలు జగనన్న గారు అధికారంలో ఉన్నారు. ఈ పది సంవత్సరాలు ఒక ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ప్రత్యేక హోదాను విస్మరించారు. ఇంకా ఐదు సంవత్సరాలు లాస్ట్ ఐదు ఈ ఐదు సంవత్సరాలు జగనన్న